Palnadu జిల్లా Narasaraopet రూరల్ సీఐ ఎంవి సుబ్బారావు విలేకరుల సమావేశంలో కీలక విషయాలు వెల్లడించారు. గత నెల ఇరవై నాలుగున జరిగిన షేక్ పెద్దబాజీ హత్య కేసును ఛేదించి ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు సీఐ తెలిపారు. మృతుడు షేక్ పెద్దబాజీకి ప్రధాన నిందితుడు బాలసుబ్రహ్మణ్యాచారి భార్యతో అక్రమ సంబంధం ఉండటమే హత్యకు కారణమన్నారు. ఈ హత్యలో బాలసుబ్రహ్మణ్యాచారికి అతని అత్త అయిన వలిచెర్ల రాంబాయమ్మ సహకరించినట్లుగా సీఐ వివరించారు. నిందితులిద్దరిపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరచనున్నట్లు సుబ్బారావు తెలిపారు.
ఇది దర్యాప్తులో ఏం తెలియందంటే, ఈ మృతుడు పెదబాజీ అనే అతనికి మన నరసరావుపేటకు చెందిన టాటూలేసి ఆవిడతో అక్రమ సంబంధం ఏర్పడింది. దాని గురించి ఒకటో నిందితుడికి ఆవిడ దీంట్లో ఒకటో నిందితుడి భార్య, ఆ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అతనితోనే ఉంటూ ఉంది. దాని గురించి ఒక టూ త్రీ మంత్స్ నుంచి భార్యాభర్తలకు గొడవ జరుగుతూ ఉంది. తర్వాత ఈ మధ్య ఇరవై మూడో తారీఖు ఆ అమ్మాయి అక్టోబర్ ఇరవై మూడో తారీఖున కంప్లీట్గా ఇంట్లో నుంచి తెల్లవారుజామున అంతా వెళ్ళిపోయింది. దాని గురించి ఈ ఒకటో నిందితుడైన అమ్మాయి భర్త ఎక్కడ తీసుకెళ్ళిందని కనుక్కొని మృతుడి ఇల్లు, అదేవిధంగా ఇతను ఎక్కడ పని చేస్తున్నాడు అన్ని కనుక్కొని నిఘా పెట్టాడు. నిఘా పెట్టి అతని అత్త అయిన ఆ అతని అంటే ఆ లేడీ యొక్క అమ్మతో కలిసి అతను చంపాలని నిర్ణయించుకొని పథకం ప్రకారం ఆ రోజు తెల్లవారుజామున వాళ్ళ ఇంటికాడ నుంచి బయలుదేరి ఈ సీనా పఫన్స్కి వచ్చి అతను రోజు టీ స్టాల్కి వచ్చే టైంకి సుమారు ఐదు నలభై ఐదు గంటలకి పట్టుకోగా అతన్ని పట్టుకోగా ఈమె కత్తి తీసుకొని అతన్ని స్టాబ్ చేసి చంపేసింది. ఈ దీని గురించి దర్యాప్తులో తేలడంతో వీళ్ళని నిన్న సాయంత్రం నాలుగు గంటల సమయంలో ముద్దాయిలు ఇద్దరిని కూడా అక్కడ వల్లభ చెరువు దగ్గర అరెస్ట్ చేసి తర్వాత హత్యకు ఉపయోగించిన ఆయుధాలు, అదేవిధంగా వాళ్ళు తొడుక్కున్న బట్టలు అవన్నీ కూడా సీజ్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తారు. ఇది దర్యాప్తులో ఏం తెలియదు.